త్రూఅవుట్ సింగరేణిలో ఈపీ ఆపరేటర్లకి శుభవార్త. గత 6-7 సంవత్సరాల నుంచి డి గ్రేడ్ ఉన్నటువంటి ఆపరేటర్లకి సి గ్రేడ్ ఇవ్వలేదు. అది D to C 2 ఇయర్స్కి ఇవ్వాల్సింది ఉండే పాత అగ్రిమెంట్ ప్రకారం. అట్లనే C to B కూడా 3 ఇయర్స్కి ఇవ్వాలి. కానీ D to C ఆ 2 ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు 7 ఇయర్స్ అయింది. అయినా కూడా వాళ్ళకి ఆ డి గ్రేడ్గానే ఉంచుకొని ఏ గ్రేడ్ వెహికల్ నడిపించడం అనేది జరుగుతుంది. దీని మీద ఏఐటీసీ ఎన్నికలలో చెప్పిన వీళ్ళకి తప్పనిసరిగా 2 ఇయర్స్ కాగానే వీళ్ళకి ఇవ్వాలి, ఆ గ్రేడ్ ఇవ్వాలి, ఆ బ్యాక్ డేట్ నుంచి ఇప్పిస్తామని చెప్పినాం. అట్లనే C to B కూడా 3 ఇయర్స్, వాళ్ళకి 5 ఇయర్స్ అయింది, వాళ్ళకు కూడా బ్యాక్ డేట్ నుంచి ఇప్పిస్తామని చెప్పినాం. చెప్పినట్టుగానే డైరెక్టర్ ఫామ్ మీటింగ్లో మాట్లాడి దాన్ని ఒప్పించడం అనేది జరిగింది. చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అది చైర్మన్ తోటి కూడా మీటింగ్లో మాట్లాడి అది ఒప్పించినాం. ఇప్పుడు D to C 2 ఇయర్స్కి వస్తుంది. ఎవరైతే మిగిలినటువంటి కార్మికులు 160 మంది దాకా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా బ్యాక్ డేట్ నుంచి D to C ఇస్తారు. అట్లనే C to B కూడా 3 ఇయర్స్కి ఇవ్వాలా, వాళ్ళకి 5 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్ అయినా కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళకు కూడా 3 ఇయర్స్ బ్యాక్ డేట్ తోటి వాళ్ళకు కూడా ఇవ్వటానికి యాజమాన్యంతో మాట్లాడి ఒప్పించడం అనేది జరిగింది. అది మే సెకండ్ వీక్లో మీకు ఆర్డర్స్ వస్తాయి. అట్లనే ఇంకో డిమాండ్ ఏఐటీసీగా N-1 తీయాలని ఏఐటీసీ డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఆ N-1 మీద సుదీర్ఘంగా చర్చలు జరిగినాయి. దానివల్ల కంపెనీకి లాభం లేదు, కార్మికునికి కూడా లాభం లేదు. కార్మికునికి నష్టమే, కంపెనీకి కూడా నష్టమే అని డైరెక్టర్ ఫామ్ మీటింగ్లో మేము చర్చ చేయడం అనేది జరిగింది. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం. చేసి N-1 తీయాలి అని చెబితే వాళ్ళు ఒక జీఎం నుండి ఇద్దరు ఏజెంట్ని 3 మెన్ కమిటీ వేసినారు. వాళ్ళు స్టడీ చేస్తూ ఉన్నారు. అది కూడా ఒక 15-20 రోజుల లోపల అది కూడా డిసైడ్ అవుతుంది. ఈ ఓసీలకు సంబంధించింది ఈ N-1 అయితే అన్ని కేటగిరీలకు సంబంధించి వాళ్ళకి లాస్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. అట్లనే ఆపరేటర్లకి, సిహెచ్పిలో పనిచేసే వాళ్ళకి, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి అందరికి కూడా ఈ N-1 వలన నష్టం జరుగుతూ ఉన్నది కాబట్టి దాన్ని కూడా తీయాలని మేము ఫస్ట్ మీటింగ్లో మాట్లాడినాం. ఈ రెండు కూడా ఓసీలకి ఎక్కువ బెనిఫిట్ జరిగే విధంగా ఉన్నాయి కాబట్టి ఈ రెండింటిని కూడా మాట్లాడి దీన్ని సాల్వ్ చేసినాం. ఇది కార్మిక వర్గం గమనించాలి. అట్లనే ఈపీ ఆపరేటర్లు అక్కడక్కడ దీని మీద వాళ్ళ నిరసన తెలియజేశారు. వాళ్ళకి మేము రెడ్ సెల్యూట్ చేస్తున్నాం. ఎందుకనంటే ఏ కష్టం వచ్చినా కూడా మనం తిరగబడితేనే అది సక్సెస్ అయితే తప్ప మనం చర్చల ద్వారా లేకుంటే మీటింగ్ల ద్వారా లేకుంటే మనం పత్రాలు మన మేనేజర్కి వాళ్ళకి వీళ్ళకి ఇస్తాం, దానివల్ల కాదు. మనం ఫైట్ చేస్తేనే అవి సక్సెస్ అవుతాయి. రేపు జరగబోయేటటువంటి ఏ ఇష్యూస్ అయినా సరే పోరాటం ద్వారానే మనం సాధించుకోవాలని చెప్పి ఏఐటీసీగా విజ్ఞప్తి చేయడం అని జరుగుతుంది.